దగ్గొస్తే సిరప్ తాగిస్తే సరిపోతుందని అనుకుంటున్నారా? కానీ ఇప్పుడు ఇదే సిరప్ పిల్లల ప్రాణాలు తీస్తుందని చెప్తే నమ్మగలరా? అవును, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఒక్క దగ్గు సిరప్ వలన పదకొండు మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ఇక ముందు మీ బిడ్డకు దగ్గు సిరప్ ఇచ్చే ముందు రెండుసార్లు ఆలోచించండి అంటుంది కేంద్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా తల్లిదండ్రుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఈ ఘటనలపై కేంద్ర ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. Directorate General Health Services D G H S అన్ని రాష్ట్రాలకు అత్యవసర హెచ్చరికలు జారీ చేసింది. ఇక మీదట రెండు సంవత్సరాల వయసులోపు పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గు, జలుబు మందులు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో చిన్నారులు చనిపోవడానికి ముందు కిడ్నీ ఫెయిల్యూర్, యూరిన్ ఆగిపోవడం వంటి తీవ్రమైన లక్షణాలు కనిపించాయి. తర్వాత వీరందరూ దగ్గు సిరప్ వాడినట్లు తేలింది. దీంతో ఆ సిరప్లలో ప్రమాదకర రసాయనాలు కలిపారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ చిన్నారుల మరణాలకు ఖచ్చితమైన కారణాలను కనుగొనేందుకు దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పుడు తెలుసుకుందాం కేంద్రం జారీ చేసిన కొత్త గైడ్లైన్స్ ఏంటో. రెండు సంవత్సరాలలోపు పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో దగ్గు, జలుబు మందులు ఇవ్వకూడదు. ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు కాంబినేషన్ సిరప్లు పూర్తిగా నిషేధం. ఐదేళ్లు దాటిన పిల్లలకు డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే తక్కువ మోతాదులో తక్కువ రోజులు మాత్రమే ఇవ్వాలి. తల్లిదండ్రులు తప్పక గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఇవి. పిల్లలకు దగ్గు, జలుబు సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. అవి కొద్ది రోజుల్లో వాటంతట అవే తగ్గిపోతాయి. సొంతంగా ఫార్మసీకి వెళ్ళి మందులు కొనకండి. ఇంట్లో నిల్వ ఉంచిన పాత మందులు పిల్లలకి ఇవ్వకండి. జ్వరం ఎక్కువగా ఉన్నా, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా లేదా లక్షణాలు మూడు రోజులకు మించి కొనసాగినా వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. పిల్లల ఆరోగ్యంలో నిర్లక్ష్యం ప్రాణాంతకమవుతుంది. ఒక చిన్న తప్పు, ఒక సిరప్ బాటిల్ మీ బిడ్డ ప్రాణం తీసేయొచ్చు. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం హెల్త్ మంత్రాను సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లల ఆరోగ్య రక్షణ మీ చేతుల్లోనే ఉంది.